ఈ నెల ఇరవై తొమ్మిదిన కొత్త అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది, కీడుతో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహ దోషాలు అన్నీ కూడా పోతాయి, దృష్టి దోషాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి, జీవితాన్ని ఆనందంగా గడపగలుగుతారు. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యండి. గ్రహణంతో అమావాస్య వస్తే దానికి చాలా శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, అమావాస్య గ్రహణం కలిసి వస్తే పిల్లలకు కీడు జరుగుతుందని, ఆ రోజు పరిహారాలు చెయ్యాలని. పిల్లలకు దృష్టి తీయటం వల్ల పిల్లల్లో కొన్ని రకాల పరిహారాలు చెయ్యటం మానివేస్తారని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్ కావున ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. ఏమీ లేదు, ప్రత్యేకమైన పద్ధతిలో దృష్టి తీయాలి. అంటే కొడుకులో కొడుకులు వంశోద్ధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడిగా మనం పరిగణిస్తాం. కొడుకులపై ఉండే చెడు తొలగిపోవడానికి ఉపయోగపడే ఈ పరిహారం కాబట్టి ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. పిల్లలు ఏదైనా దృష్టి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా సరే దాని నుండి కూడా బయటకు రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఇది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన పాల్గొన అమావాస్య రోజున అనగా కొత్త అమావాస్య రోజు సూర్యగ్రహణం రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలో మనకి మొదటి సూర్యగ్రహణం. భారతదేశ కాలమానం ప్రకారం ఈ గ్రహణం మార్చి ఇరవై తొమ్మిది రాత్రి ఆరు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అనే విషయానికి వస్తే ఈ సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రిపూట మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి నియమాలు పాటించిన అవసరం లేదు. అంటే పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం లేదు, ఆహారం మీద దర్భలు వేయవలసిన అవసరం లేదు, టెంపుల్స్ ఏం క్లోజ్ చెయ్యరు. గ్రహణం తర్వాత ఇల్లు క్లీన్ చేయవలసిన అవసరం కూడా లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ సమయంలో అస్సలు బయటకు రాకూడదు. అమావాస్య రోజు పాల్గొన మాసంలో చివరి రోజు కాబట్టి ఈ రోజు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఈ సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
సంపద వారికి సొంతమవుతుంది. పిల్లలు ఎదుగుదల బాగుండాలని, పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, పిల్లలు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే వారికి దృష్టి దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ పరిహారం చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలా కాకుండా గ్రహణం ఎఫెక్ట్ ఏమన్నా పడకుండా కూడా ఉంటుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. ఈ గ్రహణం మగ పిల్లలు కొడుకులు ఉన్నవారు వారి యొక్క జీవితంపై ఎక్కువగా ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సరిగ్గా మీరు ఈ పరిహారం చేసుకోండి. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయడం వల్ల వారి జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపై ఏదైతే చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయో గ్రహణ శక్తు గ్రహణ కిరణాలు వెదజల్లుతూ ఉంటాయి. అంటే గ్రహణం పట్టేటప్పుడు విష కిరణాలు భూమి మీద కూడా ప్రసవిస్తాయి. ఆ కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వీక మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారు అంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అయితే ప్రెగ్నెంట్గా ఎవరైతే ఉంటారో వారు గర్భవతులు వాళ్ళ జడ కూడా ముడి వేసుకోకూడదు, లబ్బర్ కూడా పెట్టుకోకూడదు, ఇలా నిటారుగా స్ట్రైట్గా పండుకొని ఉండిపోవాలి అని చెప్పేవారు. కత్తితో కట్ చేయటం కానీ, లేదా బిందెలపై మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయటం కానీ, చీపిరుతో ఇల్లు ఊడ్చడం కానీ ఇలాంటివి చేస్తే పుట్టే పిల్లలపై ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉంది. అందుకే ఎప్పటి ఇప్పటికీ కూడా మన అమ్మమ్మలు, నానమ్మలు, అత్తమ్మలు ఇలా ఇలా పనులు చెయ్య చెయ్యనియ్యరు, పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన. కాబట్టి ఈ గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలు అయితే ఇంట్లో నుంచి బయటకు రాకండి, చిన్న పిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటకు రాకండి. ఈ గ్రహణం నివారణ గురించి కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. మనం పొరపాట్లు చేస్తాం, కానీ మన పిల్లల జీవితం అనా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క గ్రహణం చాలా కీడుతో వస్తుంది. ఈ గ్రహణం ఈ అమావాస్య రెండు కలిసి రావటం, శనివారం కావటం కొంచెం కీడును కలిగిస్తుంది. దీని వలన మగ పిల్లలకు కీడు జరుగుతుంది. కాబట్టి మగ పిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే ఈ పరిహారం చేయాలని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ పరిహారం చేసుకోవడానికి కీడు అనేదే రాదు. పిల్లలపై దృష్టిని ఉండదు, నెగిటివ్ ఉండదు, దానిని కూడా తరిమి కొడుతుంది. ఈ పరిహారం పనిచేస్తుంది. మా పిల్లలు ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, మారం చేస్తారు, ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకం సమస్యను క్రియేట్ చేస్తూ ఉంటారు, అర్థం కావడం లేదు, మేము బాధపడుతూ ఉన్న ఇబ్బంది పడుతూ ఉన్న చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఎంత పెద్ద పిల్లలైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా చేయవచ్చు. ఆరు నుండి ముప్పై సంవత్సరాల వయసు కలిగిన కొడుకులకు కొడుకుల ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారం చేయాలి. మన పిల్లల్ని చాలా వరకు దిష్టి తగులుతూ ఉంటుంది. అంటే కొంచెం రెడీ చేస్తే చాలండి, మా పిల్లలకు ఇబ్బంది కలుగుతుందండి, అసలు ఏమి చెయ్యాలో అర్థం కావట్లేదని అనుకుంటారు కదా. అలాంటి వారు లేదంటే ఈ రోజున అంటే ఈ అమావాస్య రోజు మర్చిపోకుండా గ్రహణంతో కలిసి వచ్చింది కాబట్టి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల తరువాత మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తిరగనేదే ఉండదు. బ్రహ్మాండమైన ఫలితాలతో మన జీవితాలు మారిపోతాయి. పిల్లలకు ఉండే దృష్టి దోషాలు పోతాయి, కొన్ని రకాల ఇబ్బందులు పోతాయి. కొంతమంది పిల్లలు చూస్తే కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి, పిల్లలకు దృష్టి పెడుతూ ఉంటారు. అలాంటి వారు ఎదుగుదల బాగుండాలని కొన్ని ఉప ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వాటిని తిప్పి కొట్టడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన మీ పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. చాలా వరకు కూడా మంచి ఫలితం అయితే వస్తాయి. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ యొక్క పరిహారం వల్ల ఎన్నో అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పరిహారం చేసుకోండి. అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ రోజు తిథి, వార నక్షత్రం కూడా బాగుంటుంది. కాబట్టి ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఓసారి వస్తూ ఉంటుంది అన్నమాట. ఇంట్లో మన చేతుల ద్వారా చేసుకునే చక్కగా పిల్లలకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఇది. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి. ఏమి చేయాలంటే మనం అన్నం వండుతాం కదా, సాయంత్రం నిండు కుండలో అన్నం వండుతారు కదా, అలా అన్నం వండి అన్నం నుంచి మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోనే ఈ పరిహారం చేయండి. ఇలా మనం సాయంత్రం సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి మూడు ముద్దల అన్నాన్ని తీసుకొని దానితో పాటు మనకు ఇంకేం కావాలి అంటే ఒక కోడిగుడ్డు కావాలి. కోడిగుడ్డు గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవలసిన అవసరమే లేదు. చక్కగా కోడిగుడ్డు పనిచేస్తుంది. కోడిగుడ్డుతో ఎటువంటి pariharalu చేసినా ఫలితాలు బాగుంటాయి. ఎన్నో రకాల pariharalu చేసుకుంటూనే ఉంటాం. అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలకు చాలా జబ్బు పడిపోతూ ఉంటారు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే పెద్ద పెద్దవి అయితే మనం హాస్పిటల్లో చూపిస్తూ ఉంటాం. కానీ చిన్న చిన్న ఉంటాయి కదా, అలాంటి అనారోగ్యాలను కోడిగుడ్డుతో తొలగించుకోవచ్చు. మూడు ముద్దల అన్నాన్ని తీసుకొని చుట్టండి. చుట్టిన తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి. అంటే ఆ ముద్దలో కుంకుమను కలపండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి పసుపుతో చేయండి. ఇంకొకటి వచ్చేసి తెలుపు తెలుపు రంగులోనే ఉంచండి. తీసుకున్న తర్వాత దానిపై ఖచ్చితంగా కోడిగుడ్డుని తీసుకొని దానిపై ఖచ్చితంగా సర్కిల్ గీయాలి. దృష్టి బొమ్మలా కళ్ళు పెట్టి ఈ ఉంచాలి. ఇలా ఉంచి దానిని ఒక ప్లేట్లో పెట్టి మీ కొడుకుల చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో ముద్దలను ఒక ప్లేట్లో ఉంచి ఇప్పుడు మనం చూపించుకున్నట్టు మధ్యలో పెట్టి ముద్దలను కోడిగుడ్డును పెట్టి దృష్టి తీయాలి. ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి, సరిపోతుంది. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా సరే వారందరినీ కూడా ఒక ప్లేట్తోనే దృష్టి తీయాలి. ఆ తర్వాత అన్నం పదార్థ అన్నం కోడిగుడ్డు పదార్థాలను ఒక కవర్లో వేసి పగలకుండా కోడిగుడ్డు ఒక ప్రదేశంలో పడవేయండి. అంటే నాలుగు దారులు కలిసే చోట, మూడు దారులు కలిసే చోట రోడ్డు మీద వదిలేయండి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు
కాళ్ళు చేతులు కడుక్కొని మీ పిల్లలకు కూడా కడిగి ఆ తర్వాత మీ పిల్లల డ్రెస్సులు చేంజ్ చేయండి, సరిపోతుంది. ఇలా పిల్లలకు ఎలా ఉన్నారు, ఆ తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు, వారు ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఆచరించండి. నార్మల్గా ఆచరించి ఈ పరిహారం పెద్దగా మనం దీనికి
కష్టపడవలసిన అవసరం లేదు, శ్రమించవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా చేసుకునే పరిహారం. మూడు ముద్దల అన్నము ఒక కోడిగుడ్డును వాడుతున్నాం కాబట్టి బ్రహ్మాండంగా ఫలితాలు వస్తాయి. ఇది మన పూర్వీకులు చేసుకునే పరిహారమే. ఎవరైనా ఈ పరిహారం చేయవచ్చు. వీళ్ళే చెయ్యాలి, వీళ్ళు చేయకూడదు అనే అవసరం లేదు. ఎవరైనా సరే చేసుకోవచ్చు ఈ పరిహారం. కానీ దృష్టి మాత్రం ఇంట్లో ఉండే పెద్దవారితో తీయించండి. మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దృష్టి తీస్తారో అలా దృష్టి తీయండి. పిల్లలు కొంచెం డల్గా ఉన్న, కొంచెం అనారోగ్యంతో ఉన్న వెంటనే అనారోగ్యం కొద్దిగా తొలగిపోతుంది. వెంటనే పూర్తిగా తొలగిపోతుందని కాదు, వెంటనే ఫలితం అనేది ఎక్కడా కూడా రాదు. ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం వస్తుందన్నమాట. తరచూ ఏడుస్తూ ఉన్నారు అనుకోండి, పిల్లలకు ఈ పరిహారం చేసిన తర్వాత ఏడుపు మానివేస్తారు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేస్తే ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ కొడుకుల జీవితాన్ని కూడా మార్చండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోండి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.